నంద్యాల పట్టణంలో ఎన్జిఓస్ కాలనీలో ఓం శాంతి ధ్యాన కేంద్రం వెనకాల శిరీష అనే ఆవిడ ఒక ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఉంటాడు ఆమె మండరే ఉంది ఆవిడ కూతురే వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఏడు గంటలకు విషయం ఏమని చెప్తే వాళ్ళ భర్తనే కారణం ఏంటి అని అడిగితే ఏదో కొంచెం బయట ఎక్కువ తిరుగుతుంది మాట్లాడుతుంది ఇంతకీ భార్యాభర్తలకు సమస్యలు ఉన్నాయి కుటుంబ సమస్యలు ఉన్నాయి దానివల్ల నిన్న రాత్రి కూడా గొడవ జరిగిందని చెప్తున్నారు రాత్రి సుమారుగా ఒకటిన్నర ఒకటి నలభై గంటలకు బెడ్రూమ్లో గొంతు మీద ఛాతి పైన పొడిచి చంపేస్తున్నారు అది కంప్లైంట్ వస్తే కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేట్ చేస్తున్నాను సార్ ప్రధాన కారణం ఏం సార్ చంపడానికి భర్త భార్య చంపడానికి ప్రధాన కారణం కుటుంబ కలహాలు సార్ అంటే కలహాలే ప్రధాన కారణాలు ఏ విధమైన భార్య మీద అనుమానం ఉంది సార్ ఓకే